పెద్దాపురంలో జరిగిన సిపిఎం సదస్సులో రాష్ట్ర కార్యదర్శి వి రాంభూపాల్ కేంద్రం మోడీ ప్రభుత్వాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న 50% సుంకాలకు సంబంధించిన విధానంలో లొంగిపోయిందని ఆరోపించారు. ఆయన చెప్పారు, అమెరికా సుంకాల వస్త్ర పరిశ్రమ, రొయ్యల, ఔషధాల వంటి రంగాలకు 34 వేల కోట్ల నష్టం కలిగిస్తాయని, సినిమాలపైన ప్రభావం ఉందని, విదేశాల్లో చదువుతున్న భారతీయులు కూడా దీనితో బాధపడుతున్నారని, దేశం నష్టపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం జిల్లా మండల నాయకులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
పన్నులు వేస్తున్నానని చెప్తున్నాడు. కానీ మరి అమెరికాలో కూడా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది నేను చివరిలో చెప్తాను. కానీ ఈరోజు అమెరికన్ అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి గెలిచిన తర్వాత ప్రపంచంలో అన్ని దేశాలు నా కంట్రోల్లో ఉండాలి, ముఖ్యంగా ఆగస్టు 30, ఈ సంవత్సరం ఆగస్టు 30 నాటికి నేను చెప్పినట్లుగా వాణిజ్య ఒప్పందాలు ఏ దేశంలో ఏ పన్ను ఎంత ఉండాలి, అమెరికాలో మీరు వచ్చి సరుకు అమ్మితే మాకెంత పన్ను కట్టాలి, మేము మీ దేశంలో వచ్చి సరుకులు అమ్మితే మీకు ఎంత పన్ను కట్టాలి, ఈ రెండింటిని నేను నిర్ణయిస్తాను, మా నిర్ణయానికి అనుగుణంగా అన్ని దేశాలు ఒప్పందాలకు రావాలి అని కండిషన్ పెట్టాడు ఆగస్టు 30. కానీ చాలా దేశాలు సిద్ధపడలేదు, ఆయన చెప్పిన ఆ ప్రతిపాదనకు అంగీకరించలేదు. దాంతో ఒకేసారి అనేక దేశాల మీద ఇష్టం వచ్చిన సంఖ్యలు, రేట్లు, ట్యాక్సెస్ పెంచుకుంటూ వచ్చినాడు. మన దేశం మీద మొదట 25%, ఆ తర్వాత 50%, ఇప్పుడు 50% ఉంది. చైనా మీద మొదట 15%, ఆ తర్వాత 25, 50, 72, చివరికి 140. అంటే ప్రపంచంలో అనేక దేశాల మీద ట్యాక్స్ వేసుకుంటూ వచ్చినాడు. ఈ ట్యాక్స్ వేయడం వల్ల అందరూ భయపడి తన అదుపులోకి వస్తారు అనేది అమెరికా భావన. కానీ ట్యాక్స్కి వ్యతిరేకంగా ఆ దేశ అధ్యక్షుడిగా మరోసారి గెలిచినాడు. జనవరి నుంచి ఇప్పటికీ అతిపెద్ద ప్రదర్శనలు అమెరికాలో ట్రంప్ వ్యతిరేకంగా జరుగుతున్నాయి. భారతదేశంలో ఇతర దేశాల్లో కాదు, అమెరికాలో జరుగుతున్నాయి. తాజాగా నిన్న అక్టోబర్ 18 శనివారం నాడు జరిగినటువంటి వాటిలో మొత్తం 50 రాష్ట్రాల్లో 2700 ప్రాంతాల్లో అమెరికన్ ప్రజలు, ముఖ్యంగా యువతి యువకులు కోసమే కదా ట్రంప్ ఇవన్నీ పన్నులు వేస్తున్నానని చెప్తున్నాడు.
సంగారెడ్డి జిల్లా అందోల్ మార్కెట్.